Hi friends, welcome to my channel. కాకరకాయతో chips ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఒక కాకరకాయని ఇలా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకుందాం. ఒక బౌల్లో వాటర్ వేసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ కాకరకాయ ముక్కల్ని ఆ వాటర్లో వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా, 2 స్పూన్ల సెనగపిండి, ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక 2 స్పూన్ల బియ్యపిండి యాడ్ చేసుకుందాం. వీటినన్నింటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుందాం. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని చిప్స్లా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి మీడియం ఫ్లేమ్లో 2 సైడ్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. అసలు ఏమి చేదేం ఉండవండి. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి పప్పుచారులో నంచుకోవడానికి ఈవినింగ్ స్నాక్స్గా కింద కూడా తీసుకోవచ్చు. ఫ్రై అయిపోయాయండి, తీసి పక్కకు పెట్టుకుందాం. నెక్స్ట్ ఇంకొక వాయి కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. ఒకవైపు ఫ్రై అయిపోయాయండి, టర్న్ చేసుకుని అనదర్ సైడ్ కూడా కుక్ చేసుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel EswarHomeFoods.